మరికొద్ది గంటల్లోనే వృశ్చిక రాశి వారికి లైఫ్ సెటిల్ పాయింట్. మీకు కలగబోయే అదృష్టాన్ని ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మీకు దుఃఖం దూరం కాబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని అదృష్టాన్ని అయితే మీరు ఈ సమయంలో చూడబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి phone number eight one two one nine one three double six four. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి.
అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయం చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. మీరు ఏదైనా కావాలని కోరుకుంటే తప్పకుండా అది మీ సొంతం అవుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి, ముఖ్యంగా ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రారంభించబోయే పనులలో అనుకూలం అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. అవసరానికి డబ్బు కూడా అందుతుంది. మీ పతనంతో లక్ష్యాలు పూర్తి అవుతాయి. శ్రీహరి ఆరాధన మీకు శ్రేయోదాయకమైన ఫలితాలు అయితే అందిస్తుంది. విజయపదం కొనసాగుతుంది. ఇంట్లోనూ బయట కూడా అభివృద్ధి స్పష్టంగా కనబడుతుంది. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా సఫలతను అందిస్తుంది. బాధ్యతను సమయానికి పూర్తి చేసి గౌరవం పొందుతారు. ఉద్యోగ రంగంలో సీనియర్లు అభినందనలు మీకు కనిపిస్తాయి. కొత్తగా ఆలోచనతో అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారు. విజ్ఞాన ఆర్జనలో పురోగతి ఉంటుంది. ధన ప్రవాహం మెరుగవుతుంది. పెట్టుబడులు పెరిగే అవకాశం అయితే కూడా ఉంటుంది. ధర్మబద్ధంగా వ్యూహాలు రూపొందించి అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకోవాలి. వ్యాపారంలో నిర్విరామంగా శ్రమించి నిర్లక్ష్యం అనేది అసలు వద్దు. ఆధ్యాత్మికతకు సమయాన్ని కేటాయించండి. దైవబలంతో ముందుకు రండి. శ్రీ లక్ష్మీ స్మరణ మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మంగళదాయకమైన ఫలితాలు అయితే మీరు కలిగి ఉంటారు. చూసారు కదా, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారిపోబోతోందో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ప్రారంభంలో వ్యాపారంలో అనుకూలంగా అయితే ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీ యొక్క వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి ప్రతికూల ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కేతువుల సంచారం మీకు స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొన్ని వ్యాపార ఒప్పందాలను కూడా కలిగి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు వీరి కుటుంబ జీవితంలో ఈ సమయంలో సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం అనేది చాలా బాగుంటుందని చెప్పాలి. అవివాహితులకు వివా మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మానసిక ఒత్తిడి కూడా ఎదుర్కోవాలి. అయితే శని ప్రభావంతో విముక్తి పొందగలుగుతారు. కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా చాలా చక్కగా మెరుగవుతాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని ఈ రాశి నుండి ఎనిమిదో స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుందో అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడైతే చూసేద్దామండి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి లక్షణ రీత్యా ఈ రాశి వారు అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి మనకు పెద్దగా కనిపించదని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి హోదాలో స్థిరపడే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం కూడా ఉంటుంది. అందుకే వీరు అనవసరమైన ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. అందుచేత వీరు భగవంతుని ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించిన అందులో విజయాన్ని చూస్తారు. ఒకవేళ ఈ రాశి వారు ఉద్యోగం చేస్తున్నట్లయితే కనుక తమకు అనుకూలంగా ఉద్యోగస్తులు మార్చుకుంటారు. ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి చేసి క్రమశిక్షణ ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అయితే విశాఖ నక్షత్రాన్ని నక్షత్రాన్ని బట్టి చూస్తున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అఖండ చాతుర్యాన్ని కనబరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయం కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే వారిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ కూడా అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారి గర్వం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకము కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట కూడా చక్కగా రాణిస్తారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా మృదుమధురంగా ఉంటారు. చాలా బాగా త్వరగా మాట్లాడేస్తూ ఉంటారు. ఇక నక్షత్రం జోలికి వస్తే ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ కూడా చాలా అల్ప సంతోషిని వీరిని చెప్పాలి. వీరు ధర్మగుణం ప్రధానంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారిని ఎవరైనా సరే చూస్తే చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి ఎవరైనా సరే చూస్తే మీరు చాలా చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజమేమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా కనిపిస్తుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అని అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుందండి. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా బాగుంటుందండి. అలాగే రత్నాల విషయానికి వస్తే విశాఖ నక్షత్రం వారు కనకపుష్య రాగం ధరించాలి. శివాలయంలో ఒక గురువారం రోజున శివునికి అభిషేకం చేయించి శనగలు దానం ఇచ్చి బంగారంలో పొదిగిన కనకపుష్య రాగాన్ని చూపుడు వెలుగు ధరించాలి. అనురాధ నక్షత్ర జాతకులు ఇంద్రనీలం ధరించాలి. ఒక శనివారం రోజున శివాలయంలో శివునికి అభిషేకం చేయించి నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. ఆ తర్వాత మధ్య వెలుగు వెండిలో పొదిగిన నీలాన్ని ధరిస్తే మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.